Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియా పట్టణంలో ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా BRS party working president KTR ఆదేశానుసారం నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో చేసి మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు.
ఈ సందర్భంగా నోముల భగత్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కుట్రపూరితంగా ఎన్నికలకు ముందు ఎమ్మెల్సీ కవితక్కను అక్రమ అరెస్ట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని, వెంటనే ఎమ్మెల్సీ కవితక్కను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ చైర్మన్ ఇస్లావత్ రామచంద్రనాయక్, మాజీ మార్కెట్ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ యూత్ అధ్యక్షులు, పెద్ద ఎత్తున పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారిని కుట్రపూరితంగా శుక్రవారం రోజు సాయంత్రం పూట వాళ్ళు మొత్తంగా ఇల్లు వెతుకుతాం, సోదా చేస్తామని చెప్పి వచ్చి సాయంత్రం ఉన్న పలంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు ఇక్కడ రాస్తారోకో చేసి నిరసన తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంతో కుమ్మక్కై గత 2 వారాల ముందు నుంచే కూడా ఒకవైపు రేవంత్ రెడ్డి ముందుగానే ఇట్లా అరెస్ట్ జరుగుతుందని తను జ్యోతిష్యం చెప్పడం, ఆయన జ్యోతిష్యం చెప్పినట్టు విధంగానే నిన్న కేంద్ర ప్రభుత్వం కవితక్కను చాలా అనైతికంగా అరెస్ట్ చేయడం అనేది మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, నాగార్జున సాగర్ నియోజకవర్గ తరఫున మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా కవితక్కను వెంటనే విడుదల చేయాలి, లేకపోతే దీన్ని ఇంకా తీవ్రతరం దాల్చి ఖచ్చితంగా మా అక్కకు న్యాయం జరిగే వరకు మేము వెన్నంటే నిలుస్తాం. ఏదైతే కావాలని ఎలక్షన్లు ఈరోజు నోటిఫికేషన్ వచ్చే సమయంలో ఏదో దెబ్బతీయాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇంకా కుంగిపోతుంది, తద్వారా ఎలక్షన్లో లాభం పొందొచ్చని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వాళ్ళు వెనకడుగు వేస్తారు. ప్రజలు ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్తారు. ఏదైతే పెద్ద ఎత్తున గడిచినటువంటి 10 ఏళ్ళు ఈ తెలంగాణను కడుపులో పెట్టుకుని ఆదుకొని మోడీ ఎన్ని ఆంక్షలు పెట్టినా దాన్ని వ్యతిరేకిస్తూ రైతుల పక్షాన నిలబడినందుకు ఈరోజు మోడీ ఎలక్షన్లు వచ్చే సమయానికి ఇట్లా కవితక్కను అరెస్ట్ చేయడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటు. మోడీ వెంటనే కవితక్కను విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గ పక్షాన మేమందరం డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
భారత రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత గారిని నిన్న శుక్రవారం రోజు రాత్రిపూట ఒక మహిళని ఎప్పుడైనా రాత్రిపూట అరెస్ట్ చేయవద్దని చెప్పి సుప్రీంకోర్టు నియమాలు ఉన్నా కూడా కేవలం మోడీ భారత రాష్ట్ర సమితి పార్టీని మనోధైర్యం దెబ్బతీయాలని ఒక దుర్బుద్ధితోని కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కుమ్మక్కై కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. బేషరతుగా కవితని విడుదల చేయాలని చెప్పి నాగార్జున సాగర్ నియోజకవర్గం హాలియా కేంద్రంలో భారత రాష్ట్ర సమితి తరఫున భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ నిబంధనలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఆమెను అరెస్ట్ చేయవద్దని చెప్పి ఉన్న నిబంధనలు ఉన్నప్పటికీ కేవలం భారత రాష్ట్ర సమితిని దెబ్బతీయాలని ఒక దుర్బుద్ధితోని ఇవాళ మోడీ అరెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కవిత గారికి మద్దతుగా ఇవాళ భారత రాష్ట్ర సమితి జాగృతి సంస్థలందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా ఉద్యమ కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చెప్తూ కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా.